Hi అండి, welcome back to our channel అండి. ఈ రోజు వచ్చేసి మన ఛానల్లో అయితే సెమీ గద్వాల్స్ అయితే సూపర్ కలెక్షన్స్ వచ్చాయి. మళ్ళీ రీస్టాక్ వచ్చాయి, అందుకే మళ్ళీ వీడియో చేస్తున్నానండి. స్టాక్ కూడా వచ్చింది, మీకు అది కూడా చూపిస్తాను. అండ్ ఈ రోజు అయితే కొన్ని కలెక్షన్స్, అందులో కొన్ని ఫ్యాబ్రిక్స్, కొన్ని కలర్స్ కాంబినేషన్స్ తీసుకొని చూపిస్తున్నాను. అండ్ ఇవి వచ్చేసి sarees మనకి 2500 రేంజ్ లోనే ఉంటాయి. అండ్ ప్రైస్ వచ్చేసి 2500 అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి half white with red colour combination, మనకి బిగ్ బార్డర్ లో వస్తుంది. బార్డర్ కూడా చూడండి చాలా బిగ్ లో వస్తుంది. అండ్ saree కాంబినేషన్ వచ్చేసి మనకి క్రీమ్ షేడ్ లో వస్తుంది saree మొత్తం. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు. అండ్ saree వీవింగ్ అయితే టాప్ లో వచ్చేసి మనకి జరీ లుక్ తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి క్రీమ్ కలర్ షేడ్ లో వస్తుంది. ఇది వచ్చేసి టాప్ జరీ అండ్ ఇది వచ్చేసి bottom with big colour zari. And ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా విత్ జరీ లుక్ తో వస్తుంది. మనకి గోల్డ్ జరీ వీవింగ్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 2500 అండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి red colour weaving with small బూటీస్ తో వచ్చింది చూడండి. సూపర్ ఉంది కదండి colour combination, half white with red colour combination. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను, కలర్స్ కూడా చూద్దాము. అండ్ ఇది వచ్చేసి మనకి blue with red colour combination. Same నేను ఇప్పుడు ప్యాటర్న్ చూపించాను కదండి, half white with red colour లో సేమ్ అదే ప్యాటర్న్ లో ఉంటున్నాయి sarees అన్ని. మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ప్రైస్ వచ్చేసి 2500 రేంజ్ లోనే ఉన్నాయి అన్ని sarees. అన్ని కలర్స్ చూడండి. ఫ్యాబ్రిక్స్ నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అండ్ లైవ్ వీడియోస్ లో కూడా చూపిస్తూ ఉన్నాను నేను. వావ్, ఇది చూడండి ఎంత బాగుందో colour with dark blue colour with red colour combination border వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకి dark green with brown colour shade లో వచ్చింది. Dark green with brown colour shade లో వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ వీడియోస్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తుండండి. డైలీ లైవ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. ప్రైస్ వచ్చేసి 2500 అండి. డెలివరీ చార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి parrot green with red colour combination. Parrot green with red colour combinations లో చాలా కలర్స్ ఉన్నాయి కదా, సూపర్ ఉన్నాయండి. వావ్, ఇది వచ్చేసి ash with red colour, super ఉన్నది కదండి. నైస్ కలర్స్ కదా. 2500 రేంజ్ లోనే ఉన్నాయండి sarees. ఇవన్నీ కలర్స్ చూపిస్తున్నాను. ఇవి మనకి బల్క్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చాయి అనుకోండి, మీరు బల్క్ లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది. ఓకేనా. Navy blue with red colour combination. అన్ని sarees ఆల్మోస్ట్ రెడ్ కలర్ బార్డర్ లోనే వస్తాయి. ఇది వచ్చేసి mustard yellow with red colour.
Mustard yellow with red colour combination. Wow, super ఉన్నాయి కదండి కలర్స్ అయితే. వావ్, లాస్ట్ కలర్ బల్క్ లో కూడా చాలా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి green with brown colour shade, nice బూటీస్ తో వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బూటీస్ తో వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగున్నాయండి. లైవ్ వీడియోస్ చూస్తుండండి, ఫాలో అవుతుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ ని. ఇవి వచ్చేసి సెమీ గద్వాల్లో మనకి అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ని పిక్ చేసుకోండి మీరు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. లైవ్ వీడియోస్ చూస్తుండండి. అండ్ స్టోర్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ECIL అని. నియర్ బై ఉన్న వాళ్ళు కంపల్సరీ విజిట్ అవ్వండి, పర్చేస్ చేయండి. Thank you.